తెనాలిలోని Ravi Sambaiah municipal boys high school నందు పరీక్షలకు సిద్ధమవుతున్న 10వ తరగతి విద్యార్థులకు స్కూల్ పూర్వ విద్యార్థుల సంఘం పరీక్షా సామాగ్రిని ఉచితంగా పంపిణీ చేసింది. ఈ సందర్భంగా స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు షేక్ మౌలాలి సంఘ సభ్యులు అభినందించింది.
తెనాలిలోని Ravi Sambaiah municipal boys high school పూర్వ విద్యార్థుల సంఘం 10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని ఉచితంగా పంపిణీ చేసింది. ఈ సందర్భంగా సంఘ వ్యవస్థాపకులు Tanneeru Sivasankar మాట్లాడుతూ విద్యార్థుల్లోని ప్రతిభను ప్రోత్సహించడం మా సంఘం యొక్క లక్ష్యమని అన్నారు. విద్యార్థులను ఉన్నత స్థానంలో నిలబెట్టడమే సంఘం ఆశయమని, అందుకు 12 సంవత్సరాలుగా కృషి చేస్తున్నామని చెప్పారు. మరో పూర్వ విద్యార్థి సాయి మంగ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు కంకిపాటి రమేష్ కుమార్ మాట్లాడుతూ ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో స్కూల్ ఫస్ట్ వచ్చిన వారికి 10,000 రూపాయల నగదు బహుమతిని అందిస్తామని తెలిపారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఎల్వి అప్పారావు మాట్లాడుతూ ఈ సంవత్సరం కూడా స్కూల్ విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి జిల్లా స్థాయిలో ప్రతిభ కనపరచాలని ఆకాంక్షించారు. తొలుత సరస్వతీదేవి విగ్రహం వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించగా విద్యార్థులందరికీ ఎగ్జామ్స్ సామగ్రిని పంపిణీ చేసి పరీక్షల్లో విజయం సాధించాలని శుభాకాంక్షలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో స్కూలు ప్రధానోపాధ్యాయులు షేక్ మౌలాబీ, పూర్వ విద్యార్థులు చుక్కా భానుప్రసాద్, కెకే శ్రీనివాస్, మేత్ర శివభాస్కర్, శెట్టిపల్లి సుబ్రహ్మణ్యం, పిడుగురాళ్ల వీరభద్రరావు, డాక్టర్ నరిశెట్టి రాజశేఖర్, కనపర్తి శ్రీలత, తుమ్మపూడి నాని, నారిశెట్టి శ్రీనివాసరావు, వేములూరి బసవప్రసాదలింగం, పొట్టి నరేంద్ర, ఉపాధ్యాయులు సుందర్రావు, చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ను దూరం పెట్టండి, బాగా చదవండి, బాగా చదవండి, స్కూల్కి మంచి పేరు తీసుకురండి. అంతా మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈఎల్వి అప్పారావు గారు చెప్పారు, మన టౌన్లో ఉన్న స్కూల్ అన్నిటికీ మొదటి విద్యార్థికి, రెండో విద్యార్థికి, మూడో విద్యార్థికి బహుమతులు ఇస్తున్నామని. ప్రత్యేకంగా మన స్కూల్ కోసం ఎవరైతే స్కూల్ ఫస్ట్ కానీ లేదా ఇంకేదైనా ఫస్ట్ వచ్చిన విద్యార్థికి మా సంస్థ నుంచి 10,000 రూపాయలు ఫస్ట్ బహుమతి ఇస్తామని చెప్తున్నారు. అందరికీ.
ఒక్కొక్కరి నోటి నుంచి వచ్చిన మాట ఒక్కొక్క ఆణి ముత్యం. జీవితానికి చదువు వెలుగైతే 10వ క్లాసు దానికి ఏంటి మలుపు ఇక్కడ టర్నింగ్ పాయింట్. అనేక సందర్భాల్లో మీ క్లాసులో టీచర్స్ చెప్తున్నారు, మేము చెప్తున్నాం. ఇప్పటి వరకు మీ పేరు మీద మీకు ఆధార్ కార్డు తప్పితే ఏమీ లేదు. ఇప్పుడు వచ్చే సర్టిఫికేట్ మీ పేరుతో వస్తున్న certificate, that is the first certificate. అది మీకు లైఫ్ లాంగ్ ఉండే సర్టిఫికేట్. ఆ తర్వాత మీరు 10th class లో మీ ఫినాన్షియల్ పొజిషన్ తో పాటు మీరు హైయర్ ఎడ్యుకేషన్ వెళ్ళినా వెళ్ళలేకపోయినా కూడా ఆ 10th class certificate తో మీరు స్థిరపడడానికి కూడా అనేక అవకాశాలు ఉంది. మాస్టర్ గారు చెప్పారు, రిటైర్డ్ మాస్టర్ గారు, వారికి ఎంతో అనుభవం ఉంది. తర్వాత మన పెద్దలు చెప్పారు, సార్ మీ రఘు గారు చెప్పారు ఏంటంటే రైలు ప్రయాణము ఏదైనా ప్రయాణం చేసిన ఒక టికెట్ కొనుక్కుంటాం. అదేంటి ఆ కొనుక్కొని జేబులో పెట్టుకొని ఆ సీట్లో కూర్చున్నవాడు కాన్ఫిడెన్స్. సో ఎవరు ఎక్కడొస్తే నాకేముంది, నా ప్రయాణము నేను జాగ్రత్తగా చేస్తున్నాను, నా దగ్గర కాన్ఫిడెన్స్, నా దగ్గర ఒక టికెట్ ఉంది, ఎవరు చెక్ చేసినాక. అలాగనే మీ దగ్గర కూడా ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి, అది భగవంతుని శక్తి అయి ఉండాలి, చదువు అనేది ఒక ఆయుధంగా ఉండాలి. అలాంటప్పుడు మీ జీవిత ప్రయాణం అంతా సుగమం అవుతుంది.